సమాజంలోని నిరుపేద కుటుంబాలలో వృద్ధులు కాకుండా ఆర్థికంగా చేతనందించే సామాజిక పెన్షన్ అర్హులైన నిరుపేద వృద్ధులకు మంజూరు చేయాలని రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మిసాల సుమలత కోరారు. బుధవారం రోజున సాయంకాలం మున్సిపల్ కార్పొరేషన్లో అర్హులైన వృద్ధులకు పెన్షన్ కొత్తగా ఇవ్వాలని, తొలగించిన పెన్షన్లను పునరుద్ధరించాలని కోరుతూ మేనేజర్ చిన్నరాముణ్ణి కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మిసాల సుమలత మాట్లాడుతూ వృద్ధులకు పెన్షనే జీవనాధారమని, అనారోగ్య సమస్యలకు ఆసరాగా పెన్షన్ డబ్బు ఉంటుందని తెలిపారు.
కట్టేసి కట్టేసి రిసిప్ట్ కట్టేసి. నేను లోకేష్.
వాళ్ళు చేస్తే ఆ 6 వాళ్ళు అడ్రస్ వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత అది జెన్యున్ అని తెలుసుకున్నాం.
కర్నూలు నగరంలోని 48వ వార్డులో అనేక మంది నిరుపేదలకు కొత్తగా పెన్షన్లు దరఖాస్తు చేసుకున్న మంజూరు కాలేదు. అర్హులైన వారికి పెన్షన్లు పునరుద్ధరించేలాగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, మానసిక వికలాంగులకు పెన్షన్ మంజూరు చేయాలని మేనేజర్ చిన్నరాము సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.